ఒక చిన్న బాబు అతని పిగ్గీ బ్యాంక్ పగలగొట్టి అందులోని డబ్బులు లెక్క పెడుతున్నాడు. చాలా జాగ్రత్తగా లెక్క పెడుతున్నాడు. 3 సార్లు లెక్క పెట్టాడు. తప్పు ఉండకూడదని తనకు తాను చెప్పుకుంటున్నాడు. ఆ డబ్బులు తీసుకొని నెమ్మదిగా తన ఇంటి వెనకాల తలుపు నుండి వెళ్ళి ఒక మందుల షాప్ దగ్గర నించున్నాడు. షాప్లో ఆవిడ తన వైపు చూసే వరకు ఎదురు చూస్తూ నించున్నాడు. షాప్ ఆవిడ బాబుని చూసి అడిగింది, ఏం కావాలి బాబు అని. బాబు చెప్పాడు, నాకు ఒక అద్భుతం కావాలి అని. షాప్ ఆవిడ అర్థం కానట్టు, ఏంటి బాబు సరిగ్గా చెప్పవా అని అడిగింది. నాకు సరిగ్గా తెలియదు, కానీ చెల్లికి ఆరోగ్యం ఏమీ బాగోలేదు కదా, నాన్న అంటున్నాడు ఒక అద్భుతం మాత్రమే చెల్లిని కాపాడగలదు అని. చెల్లి చాలా కష్టపడుతోంది, అందుకే నా దగ్గర ఉన్న డబ్బులన్నీ తెచ్చాను అద్భుతం కొనుక్కొని వెళ్దామని. అది ఉంటే చెల్లికి నయమైపోతుంది అని అడిగాడు బాబు. ఆవిడకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఇక్కడ అద్భుతాలు అమ్మం బాబు అని షాపు ఆవిడ బాధగా చెప్పింది. బాబు మాటలకి విషయం అర్థమయ్యి ఆవిడకి బాధేస్తోంది. నా దగ్గర డబ్బులున్నాయి అద్భుతం కొనేందుకు, అవి చాలకపోతే నేను ఇంకా డబ్బులు తెస్తాను అని బతిమలాడుతున్నట్టుగా అడుగుతున్నాడు బాబు. ఇంతలో బాబు పక్కనే ఇదంతా వింటున్న పొడుగ్గా ఉన్న మంచిగా తయారై ఉన్న హుందాగా ఉన్న ఒక ఆయన బాబుని అడిగాడు, ఏమిటి నీ చెల్లి సమస్య నీకు తెలుసా అని. బాబు చెప్తున్నాడు, చెల్లికి తలలో చెడుది ఏదో పెరుగుతోందంట, అది బాగవ్వాలంటే సరిపడా డబ్బులు లేవు, అద్భుతం ఉంటే చెల్లికి తప్పకుండా బాగవుతుందని నాన్న అమ్మకు చెప్తుంటే విన్నాను. సరే అదేదో కొందామని నా దగ్గర ఉన్న డబ్బులన్నీ తెచ్చేస్తాను, కావాలంటే ఇంకా డబ్బులు పోగేసి తెస్తాను అని చెప్తుంటే బాబుకు తెలియకుండానే అతని చిట్టి చెంపల మీద కన్నీళ్లు జారుతున్నాయి. ఆ పొడుగు మనిషి కొంచెం కిందకు వంగి బాబుని అడిగాడు, నీ దగ్గర ఎంత డబ్బు ఉంది అని. బాబు చెప్పాడు, 83 రూపాయలు అని. అది వినపడి వినపడినట్టు, ఓ అవునా, తమాషా చూడు, నీ చెల్లికి కావలసిన అద్భుతం కూడా సరిగ్గా 83 రూపాయలే. ఏది పద, నా దగ్గర ఉన్న అద్భుతం నీ చెల్లికి సాయపడగలదేమో చూద్దాం అని నెమ్మదిగా ఒక చేత్తో బాబు చేయి పట్టుకొని ఇంకో చేత్తో బాబు అందించిన డబ్బులు తీసుకొని చొక్కా జేబులో పెట్టుకున్నాడు బాబు తృప్తి కోసం. ఆయన ఒక పేరు పొందిన పెద్ద హాస్పిటల్కి డైరెక్టర్. ఆయన ఒక్కరే చిన్న పాప సమస్యకు వైద్యం చేయగలడు. ఆయన దయ వలన పాపకు ఒక్క పైసా కూడా ఇవ్వనక్కర్లేకుండానే ఆపరేషన్ జరిగింది. తొందరగానే పాప ఇల్లు చేరి మునుపట్లాగా ఆరోగ్యంగా బాబుతో సరదాగా ఉండగలుగుతోంది. తల్లి అంటోంది, ఎంత అద్భుతం జరిగింది, అది కూడా ఒక్క పైసా ఖర్చు పెట్టలేకుండానే అని తండ్రితో అంటుంది. అది విన్న బాబు నవ్వుకుంటున్నాడు. వాడికి మాత్రమే తెలుసు ఒక అద్భుతం ఖరీదు 83 రూపాయలని. కానీ ఒక అద్భుతం విలువ 83 రూపాయలతో పాటు ఆ చిన్ని బాబు అపార విశ్వాసం, కల్మషం లేని ప్రేమ, స్వార్థం లేని ప్రయత్నం తప్పక ఫలిస్తాయి. దేవుణ్ణి నమ్ముకున్న వారికి ఏదో ఒక రూపేణ తప్పక సహాయం అందుతుంది.